ప్రజా పిలుపు న్యూస్ స్వాగతం బీఆర్ఎస్ పార్టీ బీసీ నాయకుల మీడియా సమావేశం వికారాబాద్ బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో బీసీ రిజర్వేషన్ అంశం స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు స్టే నేపథ్యంలో బీఆర్ఎస్ బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వికారాబాద్ బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు గోపాల్ ముద్రాజ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికార దాహంతో అట్టగోలుగా హామీలు ఇస్తూ బీసీలను మోసం చేసిందని విమర్శించారు ఆరు నెలల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని నమ్మబలికి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం చట్టబద్ధత లేని జీవో ఆధారంగా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లడం బీసీలకు చేసిన మోసమని అన్నారు బీసీలపై నిజమైన చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి గవర్నర్ ఆమోదం పొంది రాష్ట్రపతికి పంపించి చట్టబద్ధతను సాధించిన తర్వాత ఎన్నికలు నిర్వహించాల్సి ఉందని సూచించారు కానీ ేవంత్ రెడ్డి ఎన్నికలు జరగవని ముందే తెలిసిన హడావిడిగా ఎన్నికల ప్రక్రియను ప్రారంభించి చివరికి బోర్లా పడ్డారని బీఆర్ఎస్ నాయకులు విమర్శించారు ఒక బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో పెద్ద సభ పెట్టి ఆ సభ లోపల బీసీలకు మేము అధికారంలో వచ్చిన ఆరు నెలలకే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాము దానికి తోడు ఇంకా బీసీ సప్లైన్ అని అంటే ఇంకా వేరే వేరే చాలా చెప్పారు ఒక రెండు గంటల్లో అయితే కూడా వాళ్ళు చెప్పిన ఆమెకి కూడా అన్ని గానం చెప్పారు కానీ నలభై రెండు శాతం ఆరు నెలల లోపల బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అప్పటికే అందరికీ సాధ్యం ఏంటంటే రిజర్వేషన్స్ అనేటివి యాభై శాతం మించి ఉండకూడదు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయం కానీ బీసీలకు నలభై రెండు శాతం ఎస్సీలకు పదిహేను శాతం ఎస్టీలకు పది శాతం ఇవి కావడం వల్ల రిజర్వేషన్ మొత్తం అరవై ఏడు శాతం అవుతుంది అయినా కూడా ఏం తెలివనట్లుగా చట్టంలో ఇది ఉన్నదని తెలియనట్లుగా మేము బీసీలకు మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు డిక్లరేషన్ చేసి ఓట్లు దండుకొని బీసీలనే కాక అన్ని వర్గాల ప్రజలు తెలంగాణలో అందరికి ఎన్నో హామీలు ఇచ్చి అన్ని అబద్ధపూరిత హామీలు ఇచ్చి అవి పక్కకు పెట్టి ఒక కొత్త నాటకానికి తెరలేదు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని అసెంబ్లీలో ఒక బిల్లు పెట్టి అసెంబ్లీలో అన్ని పార్టీలు కూడా దానికి మద్దతు తెలిపినాయి ఎందుకంటే అందరికీ బీసీలు కావాలని మద్దతు తెలిపిన తర్వాత గవర్నర్కు పంపించారు గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పంపించారు కానీ అక్కడ పెండింగ్ ఉన్నది ఇక అది అక్కడితోనే అక్కడ దాన్ని అంతకే వదిలేసిన అక్కడ దాన్ని వదిలే మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరలేపారు అత్యవసర పరిస్థితులలో క్యాబినెట్ క్యాబినెట్ పెట్టి ఒక ఆర్డినెన్స్ పెట్టారు ఈ ఆర్డినెన్స్ మామూలుగా ఏదైనా అత్యవసరం ఉన్నప్పుడు తప్పని పరిస్థితులలో ఎక్కువ శాతం ఆర్డినెన్స్ ఇస్తారు కానీ ఇది ఎంతో చట్టబద్ధతతో కూడుకున్న అంశాన్ని ఒక ఆర్డినెన్స్ ద్వారా ఇచ్చి మేము ఎలక్షన్కి వెళ్తామని మళ్ళీ కొత్త నాటకానికి తెరలేపి ఒక ఆర్డినెన్స్ ఇచ్చింది ఆ ఆర్డినెన్స్ కూడా క్యాబినెట్ ఆమోదం చేసి గవర్నర్ దగ్గరకు పంపింది అది మళ్ళీ అక్కడ పెండింది అంటే ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ బీసీలను ఎంత మోసం చేస్తున్నారంటే మోసం చేసి మళ్ళీ స్థానిక ఎలక్షన్లలో ఓట్లు దాడుకోవాలని తప్పిస్తే వీళ్ళకి వేరే ఉద్దేశం బీసీలకు నిజంగానే రిజర్వేషన్ చేయాలనేటువంటిది ఒక్క లేదు ఎందుకంటే నగ్న సత్యం అందరికీ తెలిసిందే చట్టబద్ధత లేదు అమలు కాదు అని మళ్ళీ ఏం చేశారు అక్కడ బిల్లు పెట్టిరు ఒక ఆర్డినెన్స్ పెట్టిరు మళ్ళా దాని తర్వాత ఒక జివో చేసారు జివో ఎప్పుడు చేస్తారు ఒక చట్టబద్ధత కలిగిన ఏదైనా బిల్లు కానీ చట్టబద్ధంగా వచ్చిన దానికి ఒక జీవో రూపంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఇస్తారు ఇప్పుడు ఈ జివో మన సిఎస్ కానీ ఇచ్చేది జివోకి ఎక్కడ చట్టబద్ధత ఉండదు అది నిలబడదని జివో ఇచ్చిన రోజు అందరూ చెప్పారు వేధావులు అందరూ ఈ జివో ఎక్కడ నిలబడదు ఇది ఎలక్షన్ కాదు అని జివో అంటే ప్రభుత్వం ఇచ్చే ఒక ఆదేశం ఆ ఆదేశం ఏంది అక్కడ చట్టం దాల్చాలి కదా చట్టం రూపు దాల్చినాక జీవో ఇయ్యాలి కానీ జీవో ఇచ్చి ఎలక్షన్ పోతాం అని అడావిడిగా అడావిడిగా నోటిఫికేషన్ వేసేసి కోర్టు ముందు నిన్న కాక మన మన ఎనిమిది రోజుల ముందు కూడా కోర్టులో చర్చ జరిగినప్పుడు కోర్టు చెప్పింది ఇది తర్వాత అయినా ఇబ్బంది అవుతుంది మీరు కొంచెం ఆలోచించుకోండి టైం తీసుకోండి అని కోర్టు చెప్పింది చెప్పినా కానీ వినకుండా మళ్ళా నిన్న నామినేషన్లకు తెరలేదు మరి నాన్ దేశానికి కొంతమంది ఏ కూడా నిన్న సాయంత్రానికి కోర్టు స్టే విధించింది కోర్టు స్టే విధించి నాలుగు వారాలు లోపల మీ యొక్క అభిప్రాయం వెల్లడించాలి అది అని చెప్పడం జరిగింది కానీ ఈ టోటల్ కథలు ఆలోచిస్తే ఇంతకుముందు ఎన్నో రాష్ట్రాలు మరి నాన్నేషన్లు కొంతమంది ఏ కూడా నిన్న సాయంత్రానికి కోర్టు స్టే విధించింది కోర్టు స్టే విధించి నాలుగు వారాలు లోపల మీ యొక్క అభిప్రాయం వెల్లడించాలే అది అని చెప్పడం జరిగింది కానీ ఈ టోటల్ కథలు ఆలోచిస్తే ఇంతకుముందు ఎన్నో రాష్ట్రాలు బీసీలకు బీసీ జనాభా ఎక్కువ ఉన్న జాగాలో రిజర్వేషన్స్ ఎక్కువ కల్పించాలని ఎన్నో రాష్ట్రాలు ఆలోచించాయి మన రాష్ట్రమే కాదు పంజాబ్ కావచ్చు ఇట్లాంటివి ఎన్నో రాష్ట్రాలు ఆలోచించాయి కానీ ఎక్కడ కూడా చట్టబద్ధత లేకుండా అమలు కాలేదు ఉదాహరణకు మహారాష్ట్రలో అయితే ఏకంగా ఎలక్షన్స్ అయినాక పదవి వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇటువంటి పొరపాటు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవన్నీ ఏం ఆలోచించకుండా ఎలక్షన్కి వెళ్ళాయి మరి ఇంతకుముందు ఏ రాష్ట్రంలోనైనా ఇది జరిగిందా అంటే జరిగింది తమిళనాడు రాష్ట్రంలో జరిగింది ఎట్లా జరిగింది తమిళనాడు రాష్ట్రంలో ఎట్లా జరిగిందంటే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జయలలిత గారు రాష్ట్రంలో కాకుండా రాష్ట్రంలో వాళ్ళ యొక్క శాసనసభల బిల్లు పెట్టి ఆమోదింపజేసి రాష్ట్రపతికి పంపించి అక్కడ కేంద్ర ప్రభుత్వం చేత ఆమోదం తెలిపి రాష్ట్ర ప్ర రాష్ట్రపతి గారి చేత ఆమోదం పొంది చట్టబద్ధతగా అక్కడ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ ఇస్తుంది ఇది జరిగింది మరి ఇంత జరిగినాక ఈ ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వానికి ఇస్తున్న సలహాదారులకు కానీ చట్టబద్ధత లేకుండా ఈ ఎలక్షన్స్ జరిగాయి అనేటువంటిది లేదా అంటే వీళ్ళ ఉద్దేశం అంతా ఒకటే ఎలక్షన్స్కు ముందు ఎన్ని అయితే హామీలు ఇచ్చిరో మన అందరికీ తెలుసు ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చింది ఏ హామీ కూడా ఎక్కడ పూర్తి స్థాయిలో నెరవేరింది లేదు ఒక ఆర్టీసీ బస్సు పబ్లిక్ నికే నడుస్తుంది తప్ప ఏ హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు అట్లా నెరవేర్చకుండా ఇప్పుడు కూడా ప్రతి ఒక్క మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వర్గాన్ని మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు అదే అంటే ఉదాహరణకు బీసీలను కూడా సేమ్ అదే ప్రాసెస్లో తెలంగాణలో ఉన్న ప్రతి వర్గం ప్రతి వారిని ప్రతి ప్రజలందరినీ మోసం చేయాలి దా మోసం చేయాలి మన అధికార దాహం తీర్చుకోవాలి మనం సంపాదించుకోవాలి ఎంతసేపు ప్రతిపక్ష పార్టీల మీద మురుగాలి ప్రతిపక్ష పార్టీలను తిట్టాలి ఇంత తప్పించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఏం లేదు మనం ఇప్పటికే చూస్తున్నాం మన మున్సిపాలిటీలోనే తీసుకోండి ఎన్ని సమస్యలు ఒక చిన్న రోడ్డు గుంత పడితే కూడా ఆ గుంతను మూసే పరిస్థితి లేదు గ్రామాలు అయితే సర్పంచులు అయిపోయి ఎన్ని నెలలు అవుతున్నా ఎంత పారిశుద్ధ్యంలో కొట్టు మిట్టాడుతున్నాయి అంటే వీళ్లకు ఎక్కడ పరిపాలన మీద శ్రద్ధ లేదు ప్రజలకు సౌకర్యవంతమైన పరిపాలన అందిస్తాం ఎవరికి ఇబ్బంది లేకుండా చేద్దాం అనేటువంటిది శ్రద్ధ లేదు ఎంతసేపు అబద్ధాలు ఆడాలి అధికారాన్ని చేపట్టాలి మన పని మనం చేసుకోవాలి అదే రకంగా తెచ్చిండ్రు ఈ బీసీ బిల్లు ఈ బీసీ బిల్లు తెచ్చి ఈ రోజు బీసీలను అందరినీ పెద్ద మోసం చేసి మళ్ళీ ఇప్పుడు ఇంకా నిన్న వాళ్ళ మంత్రులు మాట్లాడుతున్నారు మేము నలభై రెండు శాతం అరే చట్టం మాట సుప్రీంకోర్టు లేకుంటే చట్టం సవరణ చేయండి ఇప్పుడు పార్లమెంట్ పార్లమెంట్లో సవరణ చేయండి ఇది సాధ్యపడదే అని తెలిసినాక మళ్ళీ మేము నలభై రెండు శాతం ఖచ్చితంగా ఎలక్షన్స్ పెడతామంటే అది మనం నవ్వాల ఏడు వీళ్ళ యొక్క ఆలోచన తీరు ఈ యొక్క నాయకుల ఆలోచన తీరు ఏ రకంగా ఉంది అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలో వచ్చినా ఏం చేసినా మోసపూరితంగా వస్తుంది మోసపూరిత హామీలు ఇస్తుంది ప్రజలకు అన్యాయం చేస్తుంది తప్ప ప్రజలకు న్యాయం చేసే రకంగా ఎక్కడ వాళ్ళ పరిపాలన అనేది కొనసాగది ఇప్పటికైనా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ తెలంగాణ బీసీ బిడ్డలు కానీ గుర్తుంచుకోవాల్సింది ఒకటే ఈ బీసీ రిజర్వేషన్ రేపు వాళ్ళు ఏం చెప్పినా ఏం చేసినా చట్టబద్ధత లేకుండా ఇది అమలయ్యే విషయం కాదు కాబట్టి ప్రతి ఒక్క బీసీ దాన్ని గ్రహించి ఈ కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం తగిన బుద్ధి చెప్పి ఆ అవగాహన లేని నాయకులు మాట్లాడే మాటలు మనం ఎక్కడ నమ్మొద్దని తెలియజేస్తూ మీకు అందరికీ మరోసారి నమస్కారం తెలియజేస్తాం ఎస్సీలకు పదిహేను శాతం ఎస్టీలకు పది శాతం ఇవి కావడం వల్ల రిజర్వేషన్ మొత్తం అరవై ఏడు శాతం అవుతుంది అయినా కూడా ఏం తెలియనట్లుగా చట్టంలో ఇది ఉన్నదని తెలియనట్లుగా మేము బీసీలకు మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు డిక్లరేషన్ చేసి ఓట్లు దండుకొని బీసీలనే కాక అన్ని వర్గాల ప్రజలను తెలంగాణలో అందరికీ ఎన్నో హామీలు ఇచ్చి అన్ని అబద్ధపూరిత హామీలు ఇచ్చి అవి పక్కకు పెట్టి ఒక కొత్త నాటకానికి తెరలేపి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని అసెంబ్లీలో ఒక బిల్లు పెట్టి అసెంబ్లీలో అన్ని పార్టీలు కూడా దానికి మద్దతు తెలిపినాయి ఎందుకంటే అందరికీ బీసీలు కావాలని మద్దతు తెలిపిన తర్వాత గవర్నర్కు పంపించారు గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పంపించారు కానీ అక్కడ పెండింగ్ ఉన్నది ఇక అది అక్కడితోనే అక్కడ ఆపిరు దాన్ని అంతకే వదిలేసారు అక్కడ దాన్ని వదిలే మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరలేపారు అత్యవసర పరిస్థితుల క్యాబినెట్ క్యాబినెట్ పెట్టి ఒక ఆర్డినెన్స్ పెట్టిరు ఈ ఆర్డినెన్స్ మామూలుగా ఏదైనా అత్యవసరం ఉన్నప్పుడు తప్పని పరిస్థితులలో ఎక్కువ శాతం ఆర్డినెన్స్ ఇస్తారు కానీ ఇది ఎంతో చట్టబద్ధతతో కూడుకున్న అంశాన్ని ఒక ఆర్డినెన్స్ ద్వారా ఇచ్చి మేము ఎలక్షన్కి వెళ్తామని మళ్ళీ కొత్త నాటకానికి తెరలేపి ఒక ఆర్డినెన్స్ ఇచ్చేది ఆ ను కూడా క్యాబినెట్ ఆమోదం చేసి గవర్నర్ దగ్గరకు పంపింది అది మళ్ళీ అక్కడ పెండింగ్ ఉంది అంటే ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ బీసీలను ఎంత మోసం చేస్తున్నారంటే మోసం చేసి మళ్ళీ స్థానిక ఎలక్షన్లలో ఓట్లు దాంట్టుకోవాలని తప్పిస్తే వీళ్ళకి వేరే ఉద్దేశం బీసీలకు నిజంగానే రిజర్వేషన్ చేయాలనేటువంటిది ఒక్కలేదు ఎందుకంటే నగ్న సత్యం అందరికీ తెలిసిందే చట్టబద్ధత ఏంది అమలు కాదు అనేది మళ్ళీ ఏం చేశారు అక్కడ బిల్లు పెట్టిర్రు ఒక ఆర్డినెన్స్ పెట్టిర్రు మళ్ళా దాని తర్వాత ఒక జీవో చేసారు జివో ఎప్పుడు చేస్తారు ఒక చట్టబద్ధత కలిగిన ఏదైనా బిల్లు కానీ చట్టబద్ధంగా వచ్చిన దానికి ఒక జీవో రూపంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఇస్తారు ఇప్పుడు ఈ జీవో మన సిఎస్ గారు ఇచ్చారు జివోకి ఎక్కడ చట్టబద్ధత ఉండదు అది నిలబడదని జీవో ఇచ్చిన రోజు అందరూ చెప్పారు మేధావులు అందరూ ఈ జీవో ఎక్కడ నిలబడదు ఇది ఎలక్షన్ కాదు జివో అంటే ప్రభుత్వం ఇచ్చే ఒక ఆదేశం ఆ ఆదేశం ఏంది అక్కడ చట్టం దాల్చాలి కదా చట్టం రూపు దాల్చినాక జీవో ఇవ్వాలి కానీ జీవో ఇచ్చి ఎలక్షన్ పోతామని అడావిడిగా అడావిడిగా నోటిఫికేషన్ వేసేసారు కోర్టు అంతకుముందు నిన్నగాక మన మన ఎనిమిది రోజుల ముందు కూడా కోర్టులో చర్చ జరిగినప్పుడు కోర్టు చెప్పింది ఇది